అందరికీ వందనాలు. మీరు మతోన్మాదులుగా ఒకలుగా కట్టగట్టుకొని అందరు బయటకు వచ్చి మల్లెపూలు మాట్లా షాలేం రాజు అన్నాడని విర్రవీగి విమర్శించి మాట్లాడే వాళ్ళందరికీ చెబుతున్నాను. అరే ఒరే అని ఆ పళ్ళ పార్వతి కానీ మాట్లాడే ఆడోళ్ళు కానీ అందరికీ వర్తించేటట్లుగా మాట్లాడుతున్నా. దయచేసి మాట్లా మాట వినండి. మీరు ఒక మొగ ఒక మొగోడిని పట్టుకొని, మొగోడంటే ఎవరు? మొగోడు కాబట్టే మొగోడుగా ఒక ఒక సన్నిధిలో ఒక సేవకుడు కాబట్టి సన్నిధికే చెప్పుకున్నాడు మొగోడు షాలేం రాజు. మీరేం మొగోళ్ళు? ఆడోళ్ళు, ఆడోళ్ళకి సంబంధించిన మల్లెపూలు ఈ ఇదేం గోలమ్మా, ఇది ఉపయోగం లేనిది ఎందుకులే, అది వాళ్ళ సంఘానికి చెప్పుకుంటున్నాడు, వాళ్ళ సన్నిధిలో చెప్పుకుంటున్నాడని మీరు సైలెంట్గా ఉండక మీరేందయ్యా లోకంలో ఇల్లు గాలి ఒకడేడుతుంటే ఇంకోటేందో గాలి ఇంకొకటి ఏడ్చాడంట. సమాజంలో మీకు సంబంధించిన ఏమి లేవా? లేదా మీ అన్నుల సమస్యలు తీర్చండి. క్రైస్తవుల సమస్యలు ఎందుకు? క్రైస్తవుల జోలు ఎందుకు? క్రైస్తవుల వీడియోలు మిమ్మల్ని చూడమన్నారా? మా మెసేజ్లు మిమ్మల్ని వినమన్నారా? వినండి, మంచిది, దేవుని స్తోత్రం. ఎందుకంటే మీకు కూడా ఒకప్పుడు ఒక మారు మనసు జీవితం రావాలి కదా, మంచిదే. కానీ కానీ వ్యర్థమైన దాన్ని పట్టుకోగాకండి. అవసరమైంది ముఖ్యమైనది ఏదన్నా ఉంటే పట్టుకోండి. పట్టుకొని ఇదిగో ఇది తప్పు మాట్లాడావు, ఇది తప్పుగా చేసావు అని మాట్లాడండి, అడగండి, దానికి సమాధానం మా సేవకుడు చెబుతాడు. ఎందుకంటే అటువంటి టాలెంట్ కుప్పలు కుప్పలుగా ఉంది మా షాలేం రాజు కాడ. దాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇదిగో ఏ పళ్ళ పార్వతి, ఓ ముట్ట పార్వతి, నీకు చెబుతున్నా, నీకు అద్దు ఆపు లేదంటే నీకు అద్దు ఆపు ఉందా?
నీకు అసలు మొగుడు ఉన్నాడంటే అను. నీకు మొగుడుంటే నువ్వు అట్ట మాట్లాడవేను.
నువ్వు బజార్లెక్కి నీ కట్టు వస్త్రాలేంటి, నీ ప్రవర్తన ఏంటి, నీ బట్టలు వేసుకోవడం ఏంటి, నువ్వు మాట్లాడటం ఏంటి? నీకు ఆడదానికి అందం తక్కువైందని అడుగుతున్నావా, లేదా నీకు మల్లెపూలు కావాలని అడుగుతున్నావా? ఏంటే నీ మల్లెపూలు గోల? మూసుకొని మూల కూర్చో, లేదా కలుపుకెళ్ళు, లేదంటే ఇంకో పని ఇంకో పని చేసుకొని బతుకు తెరికి బతుకు.
నువ్వు చెయ్యి ఎట్నాకులు పని చేస్తే తెలిసిద్ది.
అంతేగాని క్రైస్తవులు ఎవరు ఏమేం వాక్యాలు ఆదివారాలు చెప్పుకుంటున్నారా, ఏ పాస్టర్ గారు ఏం మాట్లాడుతున్నాడా, అందరు పాస్టర్ గారులు అన్ని మాట్లాడతారు. నీకు షాలేం రాజుతో ఎందుకు? షాలేం రాజు కావాలా నీకు?
లిప్స్టిక్ ఎందుకే పెదవులకి?
నీ రేంజ్ ఏంటి, నువ్వేంటి, నీ బతుకేంటి, షాలేం రాజు ఏంటి? షాలేం రాజు అంటే ఏమన్నా అల్లాటప్పగా నీలాగా రోడ్లు అమ్మటి స్కూటీలు వేసుకొని, ఆ సైకిళ్ళు వేసుకొని, జెండా ఒకటి పెట్టుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని తిరిగేవాడు అనుకున్నావా? క్రైస్తవుడు మగోడు మనగాడు. షాలేం రాజు అంటే ఏమనుకున్నావు? ఆయన ఒక బోధించేవాడు, ఒక సేవకుడు. ఆయన రెస్ట్ ఉండదు. ఆయన దేవునికి అనుసంధమైన బిడ్డ కాబట్టి దేవునితోనే మాట్లాడుకుంటాడు. మీలాంటి వాళ్ళు ఇరవై ఆరు చేసినా అరవై ఆరు చేసినా దానికి స్పందించడు. ఎందుకంటే మీరేంది, మీ విలువేంది, మీ వ్యర్థమైన మాటలేంటి? లోకంలో ఉపయోగపడేయానా, ఉపయోగపడనియా?
నువ్వే అనుకుంటే, నువ్వే ఒక దద్దమ్మవి, ఒక సోద్దాని అనుకుంటే ఇంకా అనేక మంది సోదరులు ఆడవాళ్ళు బయలుదేరారు. ఏమ్మా సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళ మీరు? ఏ మల్లెపూలే సమస్య మీకు? లోకంలో ఆడవాళ్ళకు మల్లెపూల సమస్య. మల్లెపూలు తగుమైనంగా పెట్టుకోండి. సన్నిధికి వచ్చేవాళ్ళు మల్లెపూలు పెట్టుకోకూడదని సన్ని అలా ఒక సేవకుడు ఒక మెసేజ్లో ఒక మాట వాడబడింది కాబట్టి ఒక వ్యాపారస్తుడికి, అయ్యా వ్యాపారం ఇక్కడ కాక వేరే చోట పెట్టుకుంటే కొంటారు కానీ ఇక్కడ పెట్టుకుంటే అమ్ముడు పోవయ్యా, వాళ్ళు దేవునికి అనుసంధమైన వాళ్ళని వివరించాడు.
అనలా.
అది మాకు చెప్పాడు, మీకు కాదు కదా. ఒక సేవకుడు చెప్పింది ఒక సేవకుడు పాటించాడు, అంతేగాని మీ లోకంలో ఏమైనా తెచ్చి మేము వాడుకున్నావా? లేదే. మీ మాట ఏమన్నా మేము వాడుకున్నావా? లేదే. మా సేవకుడు మాకు చెప్పాడు, సన్నిధిలో చెప్పాడమ్మా. మా ఆత్మీయ తండ్రి కనుకనే మేము ఏ బాటలో నడవాలో, ఎట్లా ప్రవర్తించాలో, సమాజంలో ఎట్లా ఉండాలో, రోడ్డునైనా ఎట్టుండాలో, ఎట్లా నడవాలో మాకు నేర్పిస్తున్నాడు. మీకేంది నొప్పి? మీ మాట్లాడే ఆడవాళ్ళు అందరికీ చెప్తున్నాను నేను, ఎందుకంటే మిమ్మల్ని పేరు పెట్టి విమర్శించడానికి మాకంత టైం లేవు. గుర్తుపెట్టుకోండి. మీరు మీ కుటుంబాల మీద ధ్యాస తీసుకోండి. లోకం భారతదేశాన్ని బాగుపడేది చేయండి. ఒక తాగుబోతోడేంది, ఒక ఒక తాగుబోతాడు తిరుగుబోతాడు, ఎన్నో ఎన్నెన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి కదా, ఎన్నో కుటుంబాలు కొట్టుకొని రోడ్లు పడుతున్నారు కదా. మరి భార్యాభర్తలు ఒక్కొక్కళ్ళు తాగుబోతులయ్యి తిరుగుబోతులయ్యి వ్యభిచారం చేస్తా ఎంతో మంది బజారుకి రోడ్ల మీద లాగి ఆడవాళ్ళని బట్టలోడ తీసి కొడుతున్నారు కదా. మరి వాళ్ళని కూడా స్పందించండి, వారి మధ్యలోకి మీరు వెళ్ళండి, వాళ్ళని మంచి చేయండి, వారి సమస్య తీర్చండి, వారికి ఏమన్నా ఏమన్నా ఇరుకు ఇబ్బందులు ఉంటే తీరవండి, వాటి మీద పెట్టండి అమ్మా మీ కాంపిటీషన్ అంతా. ఈ దీని మీద ఎందుకు? మా పాస్టర్ గారితో ఎందుకు? మా సంఘాలతో ఎందుకు? మా క్రైస్తవుల జోలు ఎందుకు? మా దేవుడి జోలు ఎందుకు? మీకు బుద్ధి ఉందా లేదా? అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఏం మాట్లాడుకున్నారు? మీకు వీడియోలు చేసుకొని మీరు రూపాయి సంపాదించుకోవటమే మీకు లోకమా? లేదంటే మీకు అదే పని కాబట్టి మీరు అదే బతుకు బతుకుతున్నారా? మీకేమన్నా మైండ్ పనిచేస్తుందా? మైండ్ ఉందా? స్త్రీ జాతిని అట్లా అన్నాడు, స్త్రీ జాతిని ఎట్లా అన్నాడు, స్త్రీ జాతి మొత్తానికి చెప్తున్నానని మెసేజ్లు ఏమన్నా పాస్టర్ గారు మాట్లాడా? లేదే. స్త్రీ జాతి అనలేదే. లేదా భారతదేశంలో ఉన్న స్త్రీలు అందరికీ చెబుతున్నాను అన్నాడా? అది కూడా లేదే. మీరు ఏ పాయింట్ పట్టుకొని వచ్చి షాలేం రాజు అంటున్నారు? మీరే ఏ మెసేజ్లో ఏది పట్టుకొని అడుగుతున్నారు? మా క్రైస్తవ జాతికి చెప్తున్నాడు, మా క్రైస్తవులు చెబుతున్నాడు, మా దేవుణ్ణి ఎరిగిన వాళ్ళకి చెబుతున్నాడు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి చెబుతున్నాడు. మీకెందుకమ్మా? మా దేవుణ్ణి ఎన్నిసార్లు ఎంతమంది నోటుకొచ్చినట్టు మాట్లాడారు? మరి వాళ్ళ మన దేవుణ్ణి అనలేదు, వాళ్ళ దేవుణ్ణి ఎందుకు అనాలని మీకు ఒక్కరికి కూడా అనిపించలేదా? మూడు మేకులు కొడితే మూడు మేకులు పీక్కోలేరని మీ మగోళ్ళు అన్నారుగా. మీ మగోళ్ళు మేమేమనాలి? అరే ఒరే అంటారా పాస్టర్ గారిని? అరే ఒరే అనే కెపాసిటీ ఉందా మీకు?
ఏమ్మా అంత విలువ కలిగిన వాళ్ళ, అంత పవిత్రమంతులా మీరు? అవును పవిత్రమంతులు. అక్రమ సంబంధమైంది, మీరు అక్రమ సంబంధాలకు పుట్టారా? మీరు అక్రమ సంబంధాలకు పుట్టారా? ఒక సేవకుడు కుటుంబాన్ని విమర్శించే అంతటి వాళ్ళ మీరు? మీ కుటుంబాలేంది, మీ జీవితాలేంది, మీ బతుకులేంది? మీరు బజార్ ఎక్కి మాట్లాడేప్పుడు ఇప్పుడు మీరు ఎంత చేటుగా మాట్లాడుతున్నారు? మా సేవకుడు కుటుంబం ఏమన్నా మాట్లాడిందా? మా సేవకుడు కుటుంబం ఏమన్నా వీడియో చేసి మాట్లాడారా? లేకపోతే ఏమన్నా యూట్యూబ్కి ఎక్కారా? మీరు ఇదిగమ్మా మా పాస్టర్ గారు ఇట్లా మాట్లాడారని మీరు అంటున్నారని ఏమన్నా అన్నారా? ఆత్మీయ తల్లిని, తండ్రుల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ అక్క చెల్లెల్ని అందరినీ లాగి మాట్లాడుతున్నారు. మీకెక్కడ సిగ్గులేదు? మీరు ఆడోళ్ళేనా అసలుకి? మీరు ఆడజాతిని గౌరవించే వాళ్ళు అయితే మరి వీళ్ళు ఆడోళ్లే కదా, మరి వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? వీళ్ళు ఎందుకు లాగుతున్నారు? చెప్పండి, అది దానికి సమాధానం చెప్పండి. అంది సేవకుడు, సేవకుడి మీద విమర్శనం చేస్తున్నారు మీరు ఆల్రెడీ. పైగా మీరు చాలరన్నట్టు మగోళ్ళ గోళ్ళు అవుతున్నారు. వాళ్ళేం మగోళ్ళ ఏమో మరి మాకు అర్థం కావట్లా. ఈ మల్లెపూలు మల్లెపూలు అని ఆడోళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారంటే ఆడోళ్ళు మాట్లాడుతుంటే మీరు చెప్పే పని లేదా? మీకు బుద్ధి లేదా అయ్యా? మీకు బుద్ధి లేదా? మీరెంత మతోన్మాదులు, మీకు లోకంలో జరిగాయి ఏం అవసరం లేదా? ఆడపిల్లలు అంటే ఆడజాతికి గౌరవించే వాళ్ళు అయితే ఎన్ని నష్టాలు జరుగుతున్నాయి, ఎన్ని ఆడపిల్లల మీద ఎంత నేరాలు జరుగుతున్నాయి, ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్ని హత్యాపైత్యాలు జరుగుతున్నాయి. ఆ మణిపూర్లో జరిగినప్పుడు ఎక్కడికి పోయారు? ఆ మణిపూర్లో ఆడవాళ్ళని బట్టలు ఊడదీసి లగ్నంగా ఊరంతా తిప్పించి కుటుంబాలతో సహా చంపేశారు కదా, అప్పుడు ఎక్కడికి పోయారు ఈ సోదరులు అందరూ? అక్కడెక్కడికి పోయారు ఈ సోది అన్ని? ఎక్కడికి పోయారు? అప్పుడు కూడా ఇట్టాగా మైకులు పట్టుకొని ఇట్టాగా మాట్లాడొచ్చు కదా. అప్పుడే అన్నం తింటలేదా? ఇప్పుడైనా గడ్డి తింటున్నారా? ఇప్పుడు గడ్డి తినేవాళ్ళు కాబట్టి బజార్లు ఎక్కారు మీరు. అన్నం తినే స్త్రీలు అయితే స్త్రీ అన్నాక ఎవరైనా ఒకటే, ఆడది అంటే ఆడదే కాబట్టి ఆడవాళ్ళందరినీ ప్రేమించాలి కదా. మరి మీరు మీరు ఎవరన్నా వేసి బతుకు బతికి ఆడదొస్తే ఇది మంచిది కాదని మీరే విమర్శిస్తారుగా. అది మంచిది కాదు, ఆమె ఎట్లా వచ్చింది, అట్లా వచ్చింది, ఆమెను విమర్శిస్తారుగా. మరి ఆమె కూడా గౌరవించండి, గౌరవించాలి బాధ్యత కదా. మీరు ఇప్పుడు బయలుదేరారు కదా, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు పెట్టి ఇంతసేటు ఇన్ని సంవత్సరాలు పెట్టి మరి ఎక్కడ స్పందించింది? ఇప్పుడు మా పాస్టర్ గారు మల్లెపూల గురించి మాకు చెబుతుంటే మిమ్మల్ని ఏందన్నట్టు మీరు ఫీల్ అయ్యి మీరు ముందుకు వస్తున్నారు. మేమనాలి ఇంకా, మేము ఎందుకంటే క్రైస్తవ జాతిలో ఉన్నాం, క్రైస్తవ పుట్టక పుట్టాం. మా దేవుడు సహనాన్ని ఓర్పుని నేర్పించాడు కాబట్టి ఎప్పటిదాకా మీరు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇంకా మీకు మంచి రోజులు లేవు, సైలెంట్గా ఉంటే ఎంతో మంచిది. ఎందుకంటే ఆ పళ్ళ పార్వతి అరే ఒరే అట్టంటాడా ఎట్టంటాడా వస్తే పనికి మాలిందానా, నీ ముఖమేంది, నువ్వేంది, నీ కట్టు బొట్టేంది, పోరంబొక్కలు దానా. నువ్వు అసలు మీ అమ్మకి అబ్బకి పుట్టావంటే నువ్వెవరిని అంటున్నావు? ఒక సేవకుడు కుటుంబాన్ని అంటావా, వాళ్ళ అమ్మని అంటావా, అక్రమ సంబంధాన్ని అంటావా? నువ్వు అక్రమ సంబంధానికి పుట్టిందానా? ఏంది నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడినా చెల్లిద్ది అనుకుంటున్నావా? చెంపలు అటు ఇటు వావిచ్చాలనుంది నీకు. నీ గనక దమ్ముంటే మా ముందుకురా, నీకు చెంపలు కాదు ఆ పళ్ళు ఒడగొట్టి కుక్క పళ్ళు పెడతా నీకు. కుక్క మొహం నానా, చండాలపు మొహం నానా. ఏం పుట్టకా నీ పుట్టక?
ఆడది చూడటానికి కూడా పనికిరాని నీ ముఖాన్ని పాస్టర్ గారిని పట్టుకొని అది ఇది అని అంటావా? ఎక్కడుండే నీకు ఈ రైట్స్? ఏదన్నా ఉంటే పోరం బొక్కలు దానా, ఆ జెండా పట్టుకొని ఏడన్నా చెట్టు కింద కూర్చొని అడుక్కో పోరం బొక్కలు దానా. ఎవడన్నా చిల్లరేస్తాడు, ఆ చిల్లర నీకు కడుపు నింపిద్ది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చెప్పులు ఎగిరినా కొడతాం ఈసారి కనుక. సేవకుడి జోలు కనుక కుటుంబాల జోలికి కనుక వచ్చి అక్రమ సంబంధం కానీ అట్లాగా ఇట్లాగా మీ అమ్మని అడుగు, మీ అక్కని అడుగు, మీ చెల్లిని అడుగు, ఏంది నిన్ను అడిగేది? ఏందంట నీ జీవితం ఏందో నువ్వు చూసుకో.
నీ బతికేంది నువ్వు చూసుకో.
నిన్నే నీ బతుకేందో నువ్వు చూసుకో, నీ బతుకేందో నువ్వు బతుకు. వాడు వీడు ఆడవాళ్ళు అంటే మగోళ్ళకు రోషం వచ్చిద్దానంటే నీకు మగోడితో సంబంధం ఏముంది? నీకు ఒక మగోడేనా? ఇంకా ఎవరన్నా ఉన్నారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మగోళ్ళు కూడా అరే ఒరే అంటే ఒక మగోడికి మల్లెపూలు పెట్టుకున్నందుకే మగోడు కోపం వచ్చింది భార్యనంటే. నువ్వు అరే ఒరే అని వాళ్ళ భార్యని, బిడ్డల్ని, తల్లుల్ని, అక్క చెల్లెల్ని అందరిని అంటే మరి ఆయన మగోడు కాదా? మగోడు కాదా? నువ్వు మగోడినే అంటుంది. మరి మా ఆడకూతురునంటే నువ్వు మగోడిని రోషపడి రమ్మంటే మరి ఒక మగోడిని అన్నందుకు మరి నిన్నేం చేయాలి? నిన్నేం చేయాలి? మణిపూర్లో ఆడవాళ్ళకి చేసినట్టు నీకు చేయాలి శాస్తి. క్రైస్తవులని వాళ్ళని చేశారు కానీ ఆ ఒట్టి పుణ్యానికి మీలాంటి వాళ్ళని చేయాలి.
గొడ్డలు ఉప్పదీసి కొట్టాలి నిన్ను అసలు.
నిజమైన సమాజం అయితే నిజంగా భారతదేశంలో నిజంగా మంచి వాళ్ళు అనే వాళ్ళు ఉంటే నిన్ను చేయాలి, మిమ్మల్ని చేయాలి అట్లా. ఎందుకంటే మీరు మాట్లాడే మాటలు సమాజానికి వ్యర్థమైనవి, అవసరమైనవి కాదు. మీ మతాలు కా మీ మతాలు కలహోలాలు అన్నీ రెచ్చగొట్టుకుంటా ఇట్ట బతుకుతేనే మీ బతుకు. మిమ్మల్ని ఎవరు ఆడవాళ్ళని గౌరవించరు. ఇప్పటి వరకు చాటునున్నారు కాబట్టి ఒక సేవకుడు చెవులు వచ్చారు, చాటునున్నారు కాబట్టి ఇప్పటి వరకు మీకు గౌరవాలు మర్యాదలు. మీరెవరో మాకు తెలియదు కాబట్టి అసలు ఇట్టంటే వాటికి అట్ట స్పందిస్తారు. మిమ్మల్ని మేము పిలిచామా? మిమ్మల్ని మీరు అడగమా మేమన్నా అడగమన్నావా? లేదా అసలు మిమ్మల్ని ఎవడైనా మా మెసేజ్లు? మా పాస్టర్ గారు మాకు చెబుతున్నాడు, మేము వింటాం. మేము ఏమన్నా డౌట్లున్న అడిగి చెప్పించుకుంటాం కూడా. మీ ఇష్టం వచ్చినట్టు మీరు తిరగండి. మల్లెపూలు తల్లో కాకపోతే చెవులో, మొక్కల్లో, కళ్ళల్లో, ముక్కుల్లో, ఒంటి నిండా పెట్టుకో.
పెట్టుకో.
మా శవాన్ని పడేసేటప్పుడు శవానికి కరికాల నుంచి నెత్తి దాకా పెడతారు కదా, అట్టేసుకోండి. మీ మల్లెపూలు గోల చేసేవాళ్ళు అందరూ మగవాళ్ళకి ఆడవాళ్ళకి మొత్తం వేసుకోండి. వేసుకొని ఆ మల్లెపూల్లో ఊరేగండి. ఎవడు కాదంటాడు? మీకేం పని అయ్యా? మగోళ్ళకైనా ఆడోళ్ళకైనా చెబుతున్నా. ఆ మతోన్మాదులు, ఆ రాధా మనోహరు, ఆ రా ఇంకా ఎవరెవరు, ఆ లలిత లలిత మనోహర్, ఇంకా ఎవడు, వాళ్ళందరి పేర్లు కూడా చెబుతున్నానే. మీకు ఇది వ్యర్థమైంది. మీకేమన్నా ఉంటే చెప్పండి. అయ్యా ఆ రాధా మనోహర్ గాడ ఎవరయ్యా బట్టబుర్ర ఆయన? నువ్వు క్రై క్రైస్తవులనే కాక ఆ దేవుడు ఈ దేవుడు ఆ గ్రంథం ఈ గ్రంథం పదాజ్ఞలు ఎర్రవీగుతున్నావుగా. మీకు దీని ఇదేం పోయే కాలం? మాతో ఎందుకు మీకు? మా దేవుడు చేతగానోడని ఆ ఏంది ఆ పండగ అంటావు, ఈ పండగ అంటావు. ఆ ఇంకొక ఆయన ఎవరు? ఆ లలిత లలిత గాడ ఎవడాడు? వాడు మూడు మేకులు కొట్టారు, పీక్కోలేడు. ఏం మీకు ఆడవాళ్ళు లేరా? మీరు మగోళ్ళు కాదా? మీరు మగోళ్ళు అయితే పనులు చేసుకొని బతకండి. మీకు ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ దేనికి? బాగుపడే వాళ్ళకి మంచి మాటలు చెప్పాలి, చెడగొట్టడానికి కాదు.
మీరు సమాజానికి పట్టిన చేడ పురుగులు, అందుకే సమాజాన్ని చెడగొడుతున్నారు మీరు. మీరు అది కాదు కావాల్సింది. చేతనైతే ఒక తాగుబోతుడి కుటుంబాన్ని మార్చండి, ఒక ఒకడు ఆకలి తప్పితుకో బాధపడుతున్నాడికి ఆకలి తీర్చండి, దిక్కులేని పిల్లలకి ఏమైనా సాయం చేయాల్సి ఉంటే చేయండి. అంతేగాని సమాజానికి ఎట్లాంటి మంచి పనులు ఎన్నో ఉన్నాయి, అవన్నీ పట్టించుకొని వాటికి చేయండి సమాజం. మాకెందుకయ్యా మా సేవకుడి మీద పడి మా సేవకుడు అదన్నాడు ఇదన్నాడు, మిమ్మల్ని అన్నాడా? మీ భార్యలు అన్నాడా? మీ కూతుళ్ళు అన్నాడా? మీ కొడుకులు అన్నాడా? లేకపోతే మీ అమ్మలు అన్నాడా? మీ అక్కలు అన్నాడా? ఎవరిని అనలేదుగా. మీకేంది నొప్పి? సమాజంలో ఎవరు లేనట్టు మీరు పొడుచుకొని వస్తున్నారు, మీకేం సంబంధం? మిమ్మల్ని ఏమన్నా ఓ రాధా, ఓ శ్రీకృష్ణుడా, ఓ పరమాత్ముడా అని మిమ్మల్ని ఏమైనా పేర్లు పెట్టి పిలిచాడా? లేకపోతే మిమ్మల్ని అన్నాడా? ఇది మీకే చెబుతున్నానమ్మా, ఓ పళ్ళ పార్వతి, ఓ ముట్ట పార్వతి, ఆ ఈ స్త్రీలందరూ ఈ వీడియోలు చేసేవాళ్ళు, ఆడవాళ్ళు, ఆడ జాతి మొత్తాన్ని చెబుతున్నాను నేను. మిమ్మల్ని పేరు పెట్టి మీరు రండి, నేను మీకే చెబుతున్నాను, మీ ఊరోళ్ళు చెప్తున్నా, మీ గ్రామంలో చెబుతున్నాను అని ఏమన్నా అన్నాడా? అనలేదే. ఏడ సిగ్గులేదు. పాయింట్లు పాయింట్లు మాట్లాడతాం కాదు, పాయింట్లు తీసుకోండి, తీసుకొని వాటిని బట్టి మాట్లాడండి. ఎవరైనా సరే మా షాలేం రాజు జోలి రావద్దు, మా షాలేం రాజు మాకు చెబుతాడు, మా ఆత్మీయ తండ్రి. తల్లిదండ్రులు పిల్లలు చెడిపోకుండా ఎన్నో మాటలు చెప్పుకుంటారు. అవి చాటు నుండి మీరు వినేదానికి మేమేం చేయలేం. మీరు విన్నారు, మీరు విని మీరేందో పెద్ద హీరోలాగా ఈయన ఒకటి మాట్లాడాడు, దీని మీద వీడియో చేసుకుంటే మనకి బాగా డబ్బులు వస్తాయి, లేదా మన వీడియోలు చూస్తారు, ఇది మీ బతుకులు. ఇది కాదు, సమాజంలో చేయాల్సినవి చాలా ఉన్నాయి, వాటి మీద పెట్టండి మీ దృష్టి అంతా, వీటి మీద కాదు. మాకు తెలుసు, మా సేవకుడు ఏందో మాకు తెలుసు, సమాజానికి తెలుసు, భారతదేశంలో మారుమూల గ్రామాలకు చుట్టుపక్కల అందరికీ తెలుసు, ఎన్ని ఎంత లక్షల వేల మందికి తెలుసు. మీరు చెప్పేదేంది? మీకేం పని పాట లేక లోకంలో వాడు పని పాట లేనోడు ఏందో చేశాడంట. ఆ అది కూడా కాక ఇల్లు గాలి ఒకడు ఏడుతుంటే ఇంకోటి గాలి ఏడ్చాడంట. దేశం ఏం జరుగుతుంది, దేశం ఎటుపోతుంది, దేశంలో ఏం జరుగుతుంది, ఆ దేశంలో ఈ చండాలం ఏంది, చెత్త ఏందని శుభ్రం చేసుకునే వాళ్ళని చూసా. మీరేంది ఆడోళ్ళు మగోళ్ళు శాలెం రోజు మల్లె పూలు వద్దన్నాడు, బజారోళ్ళు అన్నాడు. ఆ బజారోళ్ళు బజారోళ్ళు ఏందమ్మా బజారు బజారు, మీరు బజారు ఎందుకు ఎక్కారు? మీరు బజారోళ్ళా? ఇప్పుడు ఒక తప్పు చేశాడు దాన్ని ఏ నువ్వు తప్పు చేస్తున్నావు అంటే అది రోషపడిద్ది. మీరు బజారోళ్ళు అయితేనే మొత్తం బజార్కి వచ్చారు, మేము ఒప్పుకున్నాం మీరు బజారోళ్ళు అని. ఇంకా పోయిళ్ళల్లో కాపురాలు చేసుకోండి, మీ మగోళ్ళకి గాజులు వేయండి, మీ మగోళ్ళని లోపల కూర్చోబెట్టండి. ఎందుకంటే ముఖ్యమైన దానికి మాట్లాడాలి. ఏమన్నా డౌటా, ఏమన్నా తప్పు మాట్లాడితే ఆ ఇదిగో తప్పు మాట్లాడాడు, ఎందుకయ్యా ఇట్లా మాట్లాడావు, దీనికి ఏందని అడగండి, దానికి సమాధానం చెబుతాం. ఏంది మీరు మాట్లాడే మాటలు, మీ చేష్టాలు, అసే వసే అరే ఒరే, అది లేదా మీ అమ్మని అడుగు, మీ అక్కని అడుగు, మీ అమ్మమ్మని అడుగు, మీ జేజమ్మని అడుగు. ఆ మాట్లాడేదానికి బుద్ధి ఉందా లేదా? నిన్నన్నాడా, మీ అమ్మనన్నాడా, మీ తాతనన్నాడా, మీ జేజనన్నాడా, మీ అమ్మమ్మల అమ్మమ్మని అన్నాడా? సిగ్గు శరం ఏమన్నా ఉంటే అంత దూరం పోతారా మీరు?
వాళ్ళకి తెలుసా? వాళ్ళు మాట్లాడారా? ఎవరు ఎవరిని వర్తించి మాట్లాడొద్దు, ఎవరికి ఎవరు సంబంధం లేదు. కాబట్టి మీరు నోటికి చిక్కాన్ని వేసుకోండి, నాలుకను అదుపులో పెట్టుకోండి. ఎందుకంటే నోరు మంచిదైతే ఊరంతా మంచిది అంటారు. మీ సమాజంలో పట్టిన చేడ పురుగులు మీరు ఆడోళ్ళు మగోళ్ళు మొత్తం మొదలు మొత్తం కట్టకట్టుకొని వచ్చినా కూడా సైన్యములకు అధిపతి యెహోవా నిజంగా మా దేవుడు గొప్పవాడే, రోషం కలిగిన వాడే. ఇప్పుడు మీరు గనక రోషానికి ఉగ్రతకు గురైతే మిమ్మల్ని కాపాడేవాడు ఎవడూ లేడు. నిజంగా గుర్తుపెట్టుకోండి. ఆ పళ్ళ పార్వతికి ఇంకా ఇంకా విర్రవేగే ఆడవాళ్ళకి చంద్రగా చెబుతున్నా, స్త్రీలు స్త్రీ జాతికి గౌరవించాలని బస్సులు అన్ని చోట్ల రాస్తారు కదా, ఆ స్త్రీ గౌరవం అనేది కాపాడుకోండి, ఆ స్త్రీ గౌరవం అనేది ఉంచుకోండి. మీరు ఏం మాట్లాడుతున్నారో ఆలోచించుకోండి, దేని మీద కాంపిటీషన్ పెట్టారో చూసుకోండి. మీరన్నీ నోరు మూసుకొని మంచిగా ఉంటే ఏమైనా సమాజానికి మంచి చేయండి, వీటి మీద కాదు. అది మాది మాట, మిమ్మల్ని వినమనలా, మిమ్మల్ని మార్చుకోమనలా, లేదా మీరు రాండమ్మ జళ్ళ నిండా పూలు పెట్టుకోని అని ఎనలా. అది గుర్తుపెట్టుకోండి.